ఎవరైతే ఈ వీడియో చూస్తుండు వాళ్ళ అందరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుందా ఉండదా?
ఉంటుంది సార్, కంపల్సరీ.
తులసి చెట్టు ఉంటుంది కదా. మనము దానికి డైలీ దండం పెట్టుకుంటాం, పూజ చేస్తాం, పువ్వులు వేస్తాం, అవునా కాదా?
పూజ చేస్తాం. ఎస్.
ఎందుకు చేస్తాం? సాంప్రదాయం అనేసి మనకు తెలుసు. కానీ మనోళ్ళు సాంప్రదాయం ఎందుకు స్టార్ట్ చేసిండ్రు? దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్కి. తులసి ఆకు ఏంటంటే ఆసిమం, అది హోమియోపతిలో కూడా మందు తయారు చేస్తారు దీంతో.
ఓకే.
అయితే ఏంటంటే డైలీ 5 ఆకులు తీసుకోండి. అవి ఏం చేయండి అంటే మీరు చాయ్ చేసుకుంటారు కదా, దాంట్లో వేసుకోండి, అంతే.
ఓకే.
మీరు అంతే చేయాలి.
డైరెక్ట్ తినొచ్చు కూడా కదా సార్?
డైరెక్ట్ తినొచ్చు, కానీ మళ్ళీ టేస్ట్ బాగుండదు, మాకు తినబుద్ధి కాదు, నేను తినండి అని చెప్తా.
ఓకే.
ఒక్కరోజు తింటారు, నెక్స్ట్ డే మానేస్తారు.
ఓకే.
మళ్ళీ 2 నెలలకి వచ్చి అరే సార్ తినలేదు సార్, మీరు చెప్పింది అంత టేస్ట్ బాగాలేదు, వేరే చెప్పండి అంటారు.
అదే టీలో వేసుకుంటే హ్యాపీగా తాగేయచ్చు అంటారు.
tulsi tea తయారవుతుంది.
ఓకే.
అదే మీరు వైట్ టీ తోటి కానీ గ్రీన్ టీ తోటి కానీ అది చేసుకోండి, ఇంకా దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఇంకా మ్యాగ్నిఫై అవుతాయి.
ఓకే.